హాయ్ హలో అందరికీ, welcome back to Be Memorable channel. So ఈరోజైతే మేము రామ్నగర్ ఫిష్ మార్కెట్కి బయలుదేరాము. సో బండి అయితే పక్కన పార్క్ చేసుకున్నాము. సో ఇక్కడ వెళ్ళగానే క్రాబ్ పీతలు కనబడ్డాయి. ఇవైతే 250, 350 జత అలా అన్నారు. అంటే డజన్ డజన్ అలా అన్నారు. సో ఇక్కడ వెళ్ళగానే ఫిష్లు కనబడ్డాయి. ఇవైతే ఒక్కో ఫిష్ ఒక్కో రేట్ ఉంది. సో 50, 70, 100, 150 అలా చెప్తున్నారు. ఒక్కో దగ్గర ఒక్కో రేట్ అలా చెప్తున్నారు. దించడం అయితే ఏం లేదు, ఫిక్స్ వాళ్ళు చెప్పిన రేట్కే ఇస్తున్నారు. కేజీ అలా ఇస్తున్నారు. కేజీని బట్టి ప్రైజ్ ఉంది. సో ఇక్కడైతే ఇదైతే ఫ్రై ఫిష్ అంట. సో ఇదైతే ఫ్రై, పులుసు అలా ఉన్నాయి ఫిషెస్. సో ఫిషెస్ అయితే ఫ్రెష్గానే బాగానే ఉన్నాయి. ఇలా తూకం వేసి కేజీని బట్టి, అంటే కేజీకి 50 అలా ఇస్తున్నారు తూకం వేసి. ఫ్రాన్స్ చూడండి, ఇదైతే 200 కేజీ అంట. 180 అలా అడుగుతున్నారు వాళ్ళు తీసుకునే వాళ్ళు. 200కి తగ్గిస్తలేరు వాళ్ళైతే. సో ఇదైతే అపోలో ఫిష్ అంట. ఇదైతే 150 కేజీ అలా చెప్పారు. సో ఇది కూరమీను, ఫ్రెష్గా ఉన్నాయి. ఇదైతే 250, 300 అలా చెప్తున్నారు. ఇదైతే డ్రై ఫిష్ అన్నీ బొంబిడేలు, చేపలు, రొయ్యలు సంథింగ్ అలా అన్నీ ఉన్నాయి. సో ఇదైతే క్లీనింగ్ సెక్షన్. క్లీనింగ్ సెక్షన్ ఎలా ఉందంటే వాంతి వచ్చేలా ఉంది. అంటే అంత వాళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నారో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఆ క్లీనింగ్ సెక్షన్ చూడండి, అబ్బా అది వాళ్ళ వృత్తి అనుకోండి, కానీ ఎవరి వృత్తి వాళ్ళకు అలానే ఉంటుంది. సో ఓకే, క్లీనింగ్ సెక్షన్లో ఇక్కడైతే క్లీనింగ్ చేసినందుకు కేజీ 30 రూపీస్ అంట అండి. ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే 20 అలా తీసుకున్నారు, ఇప్పుడు 10 పెంచాడు. సో 30 అలా తీసుకుంటున్నారు. అంటే కేజీ 30, 2 కేజీస్ 3 కేజీస్ అంటే పెరుగుతూ ఉంటుంది రేటు. జనాలు చూడండి, అసలు కాలు పెట్టలేకనంత జనాలు ఉన్నారు ఇక్కడైతే. సో మేమైతే అపోలో ఫిష్ కేజీ 2 కేజీస్ అట్లా తీసుకున్నాము. రవాటా అయితే 2.5 అలా అయింది. క్లీనింగ్ చేసేసరికి 1.5 అలా అవుతుంది కదా. అపోలో అయితే 1 కేజీ అలా అయింది. సో మంచిగా క్లీనింగ్ చేసేసుకొని తీసుకున్నాము. అంటే క్లీనింగ్కి కూడా లైనే అండి. క్లీన్ చేయడానికి మాకన్నా ముందు 2-3 ఫిషెస్ ఉండే. సో వాళ్ళవి క్లీన్ చేసేసి మాది ఇవ్వడానికి బాగానే టైం పట్టింది. సో మనం అలా వీడియో తీసేసుకున్నాము అప్పటిలోపు.
ఫ్రై పీస్కి చిన్న చిన్నగా ఫ్రై పీస్కి కట్ చేయించాము. ఇక్కడ ఫ్రాన్స్ చూడండి, ఎంత నీట్గా ఎంత క్లీన్గా క్లీన్ చేస్తున్నాడు. మంచిగా ఇట్లా తీసేసి తొక్క దగ్గర ఇట్లా తీసేసి తల దగ్గర తీసేస్తున్నాడు. అవన్నీ తీసేసరికి ఏం రాదు కదా అండి. సో ఇదైతే లైవ్ ఫిష్, కోరమీను, రవాటో బాగానే ఉన్నాయి. సో తీసేసుకొని వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ క్రాబ్స్కి రబ్బరు చుట్టి అలా పెట్టేశారు. ఇవి అడగలేము రేటు. సో ఐస్ అయితే ఐస్ బండిలు వచ్చాయి. వాళ్ళైతే ఐస్ వేయించుకుంటున్నారు. ఫిష్ అమ్మే వాళ్ళు ఐస్ వేయించడం వల్ల స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. Please subscribe to be memorable.